హాయ్ ఫ్రెండ్స్, ఒక అనాథ అమ్మాయి శ్రేయ తన మేనమామ రాఘవేంద్ర ఇంట్లో పెరిగింది. ఆమె ఒక యువరాజు గురించి కలలు కనేది. కాని శ్రేయ మేనమామ ఆమె జీవితంలో అత్యంత దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆమెను ఒక బిచ్చగాడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమెను చూసి అందరూ నవ్వారు. కాని మరుసటి రోజు ఉదయం ఆమె మేల్కొన్నప్పుడు అదే బిచ్చగాడు ఆమె ముందు నిలబడి ఉన్నాడు. అతని వెనుక మొత్తం పోలీసు దళం నిలబడి ఉంది. అతను ఎవరు మరియు అతని మేనమామ ఇలా ఎందుకు చేశాడు? ఆ నిజం ఏంటో తెలిస్తే మన హృదయాలను తాకుతుంది. పూర్తి నిజం తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తల్లి తండ్రి లేని ఒక అమ్మాయి తన మేనమామ ఇంట్లో పెరిగింది. ఆమె పేరు శ్రేయ. ఆమెకు కేవలం ఇరవై రెండు సంవత్సరాలు. కాని ఆమె ముఖంలో జీవితంలో చాలా సంవత్సరాలు అలసిపోయినట్టు విచారం కనిపిస్తుంటుంది. ఈ గ్రామం శ్రేయకు ఎప్పుడూ ఇల్లు కాలేదు. అది ఆమెను నిస్సహాయతలో బలవంతం చేసిన చోటు మాత్రమే. శ్రేయకు ఎనిమిది సంవత్సరాల వయసులో ఒక రోడ్డు ప్రమాదంలో ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ ఆమె నుండి దూరమయ్యారు. ఆ అమ్మాయి యొక్క ప్రపంచం మొత్తం ఒక్క క్షణంలో ముక్కలయింది. ఆమె సంతోషకరమైన కుటుంబం, అమ్మ ఒడి, నాన్న గారాబం అన్ని కళ్ల ముందే అదృశ్యమయ్యాయి. అప్పటినుండి ఆమె జీవితం మేనమామ రాఘవేంద్ర ఇంట్లో గడిచింది. కాని అది జీవితం కాదు, ఒక రకమైన శిక్షలాంటిది. రాఘవేంద్ర కుటుంబం గ్రామంలో ప్రభావవంతమైనది. కాని వాళ్ల దృష్టిలో మహిళల విలువ ఇల్లు ఉడచడం, తుడవడం వంటి పనులకే పరిమితం. మేనత్త కామాక్షి ఎప్పుడూ శ్రేయను ఎగతాళి చేస్తూ ఉండేది. నీ తల్లిదండ్రులు పోయారు, ఇప్పుడు మేము నీ భారాన్ని భరిస్తున్నాం అని ప్రతిసారి విసుక్కునేది. శ్రేయ తినే భోజనం సైతం లెక్కించబడేది. ఆమె కొత్త బట్టలు ధరించడం కూడా నిషేధం. స్కూల్కి పంపడం కూడా కేవలం ప్రదర్శన కోసమే. అలాంటి వాతావరణంలో శ్రేయ వెక్కిరింతలు, అవమానాల మధ్యనే పెరిగింది. రాఘవేంద్ర కామాక్షిలకు వర్ష అనే ఒక కుమార్తె ఉంది. ఆ అమ్మాయి వారందరికీ ప్రియమైనది. ఆమెకు ట్యూషన్లు, కొత్త బట్టలు, మొబైల్ ఫోన్ అన్నీ ఉండేవి. ఆమె వివాహం సిటీలో గవర్నమెంట్ ఆఫీసర్ రమేష్తో నిశ్చయించబడింది. దాంతో ఆ గ్రామస్థులు ఆ అమ్మాయి గురించి గొప్పగా మాట్లాడుకునేవారు. కాని శ్రేయ మాత్రం ఇంటి మూలల్లో ఏడుస్తూ ఉండేది. ఆమె కళ్లల్లో కలల కంటే బాధ ఎక్కువ. ఒకరోజు శ్రేయ గ్రామ పొలాల్లో ఒక అబ్బాయితో మాట్లాడుతుండగా రాఘవేంద్ర ఆమెను చూసేశాడు. కోపంతో ఆమెను రెండు చెంప దెబ్బలు కొట్టి ఒక గదిలో బంధించాడు. తనకి పెళ్లి చేయాలి, లేకపోతే తను నా ముఖం దించుకునేలా చేసేలా ఉంది అని అరిచాడు. అప్పుడే ఆ గ్రామంలో ఒక బిచ్చగాడు కనిపించాడు. చిరిగిన బట్టలు, చిక్కుకున్న జుట్టు, ముఖంపై దుమ్ము. కాని ఆ కళ్లల్లో ఏదో రహస్యముండేది. అతను ఎవరో, ఎక్కడి నుండి వచ్చాడో ఎవ్వరికీ తెలియదు.
గుడి దగ్గర కూర్చుని పిల్లలను చూసి నవ్వేవాడు. అప్పుడప్పుడు దూరం నుండి శ్రేయ మేనమామ ఇంటివైపు చూసేవాడు. ఆ బిచ్చగాడు శ్రేయపై జరిగే తిట్లు, అవమానాలు అన్ని చూసేవాడు. ఆమె మౌనంగా అన్ని భరిస్తుండటం కూడా గమనించాడు. తన బాధను ఎవరో ఇంతగాగంగా చూస్తున్నారని శ్రేయకు తెలియదు కాని ఆ బిచ్చగాడు రోజూ ఆమెను గమనిస్తూనే ఉండేవాడు. సమయం గడిచింది. రాఘవేంద్ర కోపం మరింత పెరిగింది. రోజుకో రకంగా శ్రేయను చిత్రహింసలు పెట్టేవాడు. ఒకసారి శ్రేయ ధైర్యం చేసి నా జీవితాన్ని నేను నిర్ణయించుకోలేనా అని అడిగింది. అది అతనికి తిరుగుబాటుగా అనిపించింది. దాంతో శ్రేయను గ్రామస్థుని ముందు నిలబెట్టి, ఈ అమ్మాయి మా కుటుంబానికి అవమానం తెచ్చింది. ఇప్పుడు ఆమె ఒక బిచ్చగాడిని పెళ్లి చేసుకుంటుంది అని ప్రకటించాడు. అలా ఆమెకు ఈ ఊరి నిబంధనల ప్రకారం ఒక గుణపాఠం నేర్పుతామని అంటాడు. గ్రామస్తులు అసలు నిజం ఏంటి అనేది పట్టించుకోలేదు. వాళ్లకు కేవలం ఒక దృశ్యం కావాలి. ఆమె ఇప్పుడు తెలివిగా మారుతుంది అని కొందరు అన్నారు. ఈ రోజుల్లో అమ్మాయిలు సిగ్గులేకుండా పోయారు అంటూ నవ్వారు. అదే బిచ్చగాడు ఆలయం బయట నిశ్శబ్దంగా కూర్చుని అన్ని చూస్తున్నాడు. రాఘవేంద్ర శ్రేయకు ఆ బిచ్చగాడిని చూపించి, ఈ రోజునుంచి ఇతనే నీ భర్త అని చెప్పాడు. శ్రేయ మొదటిసారి అతని కళ్లల్లోకి చూసింది. ఆ కళ్ళు ఏదో చెబుతున్నట్టు అనిపించింది కాని అర్థం కాలేదు. అత్త కామాక్షి ఆమెను ఎగతాళి చేసింది. వెంటనే ఆ బిచ్చగాడితో శ్రేయకు బలవంతంగా వివాహం కూడా చేసేశారు. కాని అందరూ శిక్ష అనుకున్న ఈ పెళ్లి వెనుక ఒక రహస్యముందని ఆమెకు తెలియదు. వివాహం అయ్యాక శ్రేయ జీవితం చీకటి స్వరంగంలోకి వెళ్ళింది. గుడి చుట్టూ ప్రదక్షిణలు పూర్తయ్యాయి. కాని గ్రామస్తుల కళ్లల్లో ఆమె విలువ దుమ్ము కంటే తక్కువైపోయింది. రాఘవేంద్ర కామాక్షి ఆమెతో అన్ని సంబంధాలు తెంచేసుకున్నారు. ఈ అమ్మాయితో మాకు ఇంకా సంబంధం లేదు అని గ్రామంలో ప్రకటించేశారు. ఈ విధంగా ఒక బిచ్చగాడితో శ్రేయ జీవిత ప్రయాణం మొదలయింది. ఇప్పుడు శ్రేయ తన భర్తతో ఆ చిన్న గుడిసెలో ఉంటుంది. ఆ రాత్రి చిన్న గుడిస బయట వర్షం కురుస్తుండగా శ్రేయ నిద్రలో ప్రశాంతంగా ఉంది. కాని ఆమె భర్తగా పిలవబడుతున్న బిచ్చగాడు మంట దగ్గర కూర్చుని తన గతాన్ని తలుచుకుంటున్నాడు. అతని అసలు పేరు కబీర్ రాణా. తండ్రి ఒక చిన్న వ్యాపారవేత్త, తల్లి హౌస్ వైఫ్. ప్రేమ నిజాయితీతో నిండిన కుటుంబం. మనిషిని డబ్బుతో కాదు మనసుతో కొలవాలి అని తల్లి నేర్పిన మాటే అతని జీవితానికి దారిచూపింది. అతనికి పంతొమ్మిది ఏళ్ల వయస్సులో జరిగిన రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. తల్లి చెప్పిన చివరి మాట, ఎంత ఎత్తుకు వెళ్ళినా నీ మంచితనం కోల్పోకు అని హృదయంలో చెరగని ముద్రవేసింది. కాలక్రమంలో అతను రాణా ఇంటర్నేషనల్ స్థాపించి బిలియనీర్ అయ్యాడు. కాని ఆ ఎత్తుకు వెళ్లిన కొద్దీ ప్రేమ లాభంగా, స్నేహం ఒప్పందంగా, పెళ్లిమాట నెట్వర్త్ ప్రశ్నగా మారింది.
ఒకరోజు మీరు లేకపోయినా కంపెనీ నడుస్తుంది అన్న పార్ట్నర్ మాట అతనికి డబ్బు ఉన్నంతవరకే మనిషికి విలువ అన్న కైన నిజాన్ని చూపించింది. అదే రోజు రాత్రి రోడ్డు పక్కన ఒక బిచ్చగాడు చిన్న పిల్లాడికి అన్నం పెడుతున్న దృశ్యం అతని మనసును కదిలించింది. కెమెరాలు లేకుండా, ప్రదర్శన లేకుండా ఉన్న ఆ మంచితనం అతన్ని మార్చేసింది. అప్పుడే అతను నిర్ణయించుకున్నాడు, తన డబ్బు లేకుండా కూడా తనను మనిషిగా అంగీకరించేవాళ్లు ఎవరున్నారు అనేది తెలుసుకోవాలని. ఎవరిని మోసం చేయాలనే ఉద్దేశం కాదు, ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనే తపనతో అతను ఖరీదైన బట్టలు, కార్లు, ఆఫీసులు అన్ని వదిలేసి బిచ్చగాడిగా గ్రామానికి వచ్చాడు. అక్కడే అతను శ్రేయను చూశాడు. ఆమె కళ్లల్లో బాధ, అవమానమున్నా ద్వేషం లేదు. తన బాధను ప్రదర్శించని, డబ్బున్న వాళ్ల ముందు తలవంచని ఆత్మలో అతను తన తల్లిని చూశాడు. ఈ అమ్మాయి నన్ను డబ్బు లేకుండా కూడా మనిషిగా అంగీకరిస్తుంది అని నమ్మాడు. రాఘవేంద్ర ఆమెను అవమానించడానికి చేసిన పెళ్లి రానకు మాత్రం ఆమెను రక్షించుకునే మార్గమైంది. ఆ పెళ్లి అతనికి ముసుగు అయితే ఆమెకు ఆశ్రయమైంది. ఇప్పుడు మంట దగ్గర కూర్చొని కళ్ళు మూసుకున్న రాన మనసులో ఒక్కమాట: నేను బిచ్చగాడిగా నటించలేదు. ఈ ప్రపంచం నిజంగా ఎలా ఉందో చూడటానికే బిచ్చగాడిన అయ్యాను. లోపల నిద్రలో నవ్వుతున్న శ్రేయను చూసి అతను మెల్లగా, ఈ నవ్వు కోసం నేను ఒక వెయ్యి బిలియన్లు వదిలేస్తాను అని అనుకుంటాడు. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం శ్రేయ మంచి నీళ్లు తెచ్చుకోవడానికి బయలుదేరితే మహిళలు నవ్వుతూ చూడండే బిచ్చగాడి రాని వెళ్తోంది అంటూ వెక్కిరించేవాళ్లు. కొందరు వృద్ధులు పిల్లలకు శ్రేయను చూపిస్తూ ఇలా ప్రవర్తిస్తే ఈ అమ్మాయిలానే మీరు అవుతారు అని హెచ్చరించేవాళ్లు. ప్రతిరోజు కొత్త నిందలు, ప్రతినింద ఆమెలోని అగ్నిని మరింత రగిలించింది. ఒకప్పుడు తనకు చెల్లెలిలా ఉన్న తను ఇప్పుడు ధనవంతుల ప్రపంచంలో మునిగిపోయింది. రమేష్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ప్రదర్శన కోసం గ్రామానికి వచ్చేది. శ్రేయ దగ్గరికి వచ్చి నువ్వు బిచ్చగాడి భార్యవి కదా అని వెక్కిరించేది. ఆ బిచ్చగాడు ప్రతిరోజు ఉదయం లేచి గుడిసె చుట్టూ ఊడిచి ఎండిన కట్టెలు సేకరించి వాళ్ళిద్దరికీ భోజనం వండేవాడు. శ్రేయ కోపంగా చూసినప్పుడు కూడా అతను మృదువుగా నవ్వేవాడు. ఆ నవ్వులో కోపముండదు. అది ప్రేమను ప్రతిబింబించేది. ప్రపంచ సత్యం తెలిసిన వ్యక్తి నవ్వులా ఉండేది. అలా శ్రేయ మనసు అతనితో చిక్కుకోవడం మొదలైంది. ఒకవైపు ప్రపంచం ఆమెను అవమానించింది. మరోవైపు ఈ వ్యక్తి ఆమెను గౌరవంగా చూసుకుంటున్నాడు. అతను ఎప్పుడూ ఆమెపై చెయ్యి ఎత్తలేదు, బలవంతం చేయలేదు, చెడ్డమాట మాట్లాడలేదు, కాని భావోద్వేగాలు కూడా చూపించలేదు. నెమ్మదిగా శ్రేయ మనసులో అతనిపై ప్రేమ మొదలైంది. కాని కొన్నిసార్లు అతని నిశ్శబ్దం ఆమెను ఆలోచింపచేసేది. అతను నిజంగా బిచ్చగాడేనా అని ఆశ్చర్యపోయేది. అలాగైతే ఇంత ప్రశాంతంగా సహనంతో ఎలా ఉంటాడు అని అనుకునేది.
కొన్నిసార్లు నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావని కూడా అడిగేది. అతను సూటిగా కళ్లల్లోకి చూసి, నువ్వు తెలుసుకోవాలనుకున్నదంతా కాలం చెబుతుంది అని అనేవాడు. ఈ మాటలు శ్రేయలో ఉత్సుకత, తిరుగుబాటు రెండూ రేకెత్తించాయి. ప్రతిరోజూ గుడిసెలోని ప్రతి మూల వెతికేది. పాత బట్టల జేబులు తడిమేది. ఏదో సమాధానం కావాలని అనుకునేది. ఒక రాత్రి భర్త బయట ఉండగా గుడిసెమూలలో పాత బ్యాగ్ కనిపించింది. లోపల తెల్లటి రుమాలు చుట్టిన పెన్ ఉంది. అందులో రానా ఇంటర్నేషనల్ అని రాసి ఉంది. దానితోపాటు మడత పెట్టిన ఐడి కార్డు, మసకగా కనిపించిన ఫోటో. శ్రేయ ఊపిరి ఆగిపోయింది. ఇదంతా అబద్ధమా? ఈ వ్యక్తి బిచ్చగాడు కాదా అని ఆశ్చర్యపోయింది. మరుసటిరోజు అతన్ని అడగబోతుంటే నీలికారు గుడిస దగ్గర ఆగింది. సూట్లు వేసుకున్న ఇద్దరు వచ్చారు. ఒకరి చేతిలో లాప్టాప్, మరొకరి చేతిలో ఇయర్ పీస్. వాళ్లు ఇంగ్లీష్లో మాట్లాడారు. సర్, సింగపూర్ బోర్డు నిర్ధారణ అడుగుతుంది. జూరీ ఫైల్కి మీ సంతకం కావాలి అని అంటారు. అప్పుడు ఆ బిచ్చగాడు బదిలిచ్చాడు. అన్నీ ఆలస్యం చేయండి, ప్రస్తుతానికి నేను రాన కాదు, గుర్తుంచుకోండి అని అంటాడు. శ్రేయ కాళ్ల కింద నేల జారినట్టు అనిపించింది. ఆ పెన్నుపై రానా అని రాసి ఉంది. ఆ రాత్రి శ్రేయ ధైర్యం చేసి అతన్ని ఎదుర్కొంది. ఎవరు నువ్వు? నిజం చెప్పు, నువ్వు పిచ్చగాడివి కాదు. నీ కళ్లల్లో ఆకలి, అలసటలేదు. ఎంతో తెలిసిన వాళ్ల ప్రశాంతత నీకుంది. నువ్వు ఎవరు అని అడిగింది. అతను నిశ్శబ్దంగా చూశాడు. తర్వాత మెల్లగా సమయం రానివ్వు, అన్ని తెలుస్తాయి అని అంటాడు. శ్రేయ మనసు అశాంతికి గురైంది. మరుసటిరోజు గ్రామ పాకశాల లైబ్రరీకి వెళ్లి పాత కంప్యూటర్లో కబీర్ రానా ఇంటర్నేషనల్ సీఈఓ అని సెర్చ్ చేసింది. యువ భారతీయ బిలియనీర్ కబీర్ ఆరు నెలల క్రితం మిస్టీరియస్గా అదృశ్యమయ్యాడు అంటూ వార్త వచ్చింది. అతని కంపెనీ రహస్యంగా పనిచేస్తుంది. క్రింద ఉన్న ఫోటోలో అదే ముఖం, అదే చిరునవ్వు, అదే కళ్ళు. శ్రేయ గుడిసెకు పరిగెత్తింది. అతను నిశ్శబ్దంగా కూర్చొని ఉన్నాడు. నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నువ్వు బిచ్చగాడివి కాదు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావ్? నిస్సహాయమైన అమ్మాయితో ఈ నాటకం ఎందుకు అంటూ ఏడ్చింది. అతను మెల్లగా నవ్వాడు. ఎందుకంటే నా సంపద కాదు, నా ఆత్మను ప్రేమించే అమ్మాయిని నేను కోరుకున్నాను. అతని కళ్లల్లో కన్నీళ్లు తిరిగాయి. ఈ వివాహం నాకు ఒక పరీక్ష. కాని నువ్వు కోరుకుంటే ఇది నీకు స్వేచ్ఛకు మార్గం కావచ్చు అంటూ అతను చెయ్యి చాచాడు. ఇప్పుడు నీకు తెలుసు కదా, నిర్ణయం నీదే అని అన్నాడు. ఆ చేతిని చూసి శ్రేయ వణికిపోయింది. ఆ చేతిలో ప్రపంచాన్ని పట్టుకోగల శక్తి ఉందని ఆమెకు తెలిసింది. కాని ఆమె ముందు తనను తాను పరీక్షించుకోవాల్సి వచ్చింది. మరోవైపు రాఘవేంద్ర కూతురు తను వివాహం విడాకుల వరకు వచ్చేసింది. రమేష్ ఆమెను కొట్టి ముఖం వాచిపోయేలా చేశాడు. రాఘవేంద్ర మౌనంగా ఉన్నాడు. కామాక్షి ఏడుస్తోంది. ఈ విషయం గురించి గ్రామం అంతా తెలిసింది. ఇదిలా ఉండగా ఆ రాత్రి రాఘవేంద్ర దుకాణంలో దొంగతనం జరిగింది. దుకాణదారులు క్రెడిట్ ఇవ్వడం మానేశారు. పొలాల్లో పంటలు పండలేదు.
చివరికి రాఘవేంద్ర కుటుంబం పేదరికంలో కూరుకుపోయింది. రానా ఎప్పుడూ శ్రేయతో గట్టిగా మాట్లాడలేదు. తాను ఆమెకంటే గొప్పవాడినని చూపలేదు. బదులుగా వంట చేయడం, నీళ్లు తీసుకురావడం, ఆమెతో నిశ్శబ్దంగా టీ తాగడం, చిన్న చిన్న పనుల్లో సాయం చేసేవాడు. ఇప్పుడు శ్రేయకు అతని గుర్తింపు గురించి పట్టింపులేదు. రోజూ ఒకే ఆలోచన. బహుశా ఇదే నిజమైన సంబంధం కావచ్చు, సమానత్వంతో మొదలయ్యే సంబంధం, ఎవరూ ఎవరినీ ఆధిపత్యం చేయని సంబంధం అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు పొలంలో కూర్చున్న రాన దగ్గరకు శ్రేయ వచ్చింది. నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడిగింది. రాన నవ్వి, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ కళ్లల్లో బాధ కనిపించింది. కాని అంతేకాదు, నన్ను డబ్బులేని మనిషిగా కూడా అంగీకరించే స్త్రీని నేను కోరుకున్నాను అన్నాడు. శ్రేయ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. కాని ఇప్పుడు ఆ కన్నీళ్లు బలహీనత కాదు, కొత్త ప్రారంభానికి నాంది. శ్రేయ జీవితంలో అతిపెద్ద దురదృష్టంగా భావించిన ఆ బిచ్చగాడు ఇప్పుడు తెల్ల చొక్క బూడిద బ్లేజర్ ధరించి నీలికారు నుండి దిగాడు. అతని వెనుక శ్రేయ నిలబడి ఉంది. ఇప్పుడు ఆమె యువరానికంటే తక్కువేం కాదు. వారిని చూసిన రాఘవేంద్ర మరియు కామాక్షి ఆశ్చర్యపోయారు. రాన మాట్లాడుతూ, అవును, నన్ను తిరస్కరించింది నువ్వే, కాని శ్రేయ మాత్రం ఎటువంటి ప్రశ్నలు లేకుండా, షరతులు లేకుండా నన్ను నన్నుగా అంగీకరించింది. తనుతో శ్రేయ ఇలా అంది. నీ బాధ నాకు తెలుసు, ఇప్పుడు నీ సొంత కృషితో నిన్ను నీవే పైకి లేపుకో, ఎవరి సాయంతో కాదు అని అంటుంది. రాన గ్రామస్తులతో మాట్లాడుతూ, డబ్బు గుర్తింపు లేకుండా ఎవరైనా నన్ను అంగీకరిస్తారా అని తెలుసుకోవడానికే నేను బిచ్చగాడిగా జీవించాను. శ్రేయ నన్ను అలాగే అంగీకరించింది. ఆమె నన్ను ఎప్పుడూ అవమానించలేదు. నేను ఆమెను ఎప్పుడూ బాధ పెట్టలేదు. ఆమె ప్రతి బాధలో నాతో నిలిచింది. ఈరోజు నేను ఉన్నందుకు ఆమె అందరికంటే ఎక్కువ అర్హత కలిగింది. ఈ అమ్మాయి ఏమి చేయలేదని బిచ్చగాడికి కూడా అర్హురాలు కాదని మామ అన్నాడు. ఇప్పుడు అదే అమ్మాయి అన్ని ఉన్న వ్యక్తి భార్య అయింది. కాని నేను ఆమెనే కోరుకున్నాను అని అన్నాడు. శ్రేయ కబీర్ రాన చేయి పట్టుకుంది. ఈ మార్గం సులభం కాదని తెలుసు, కాని ఇప్పుడు ఆమె భయపడదు. ఎందుకంటే నిజమైన విజయం డబ్బు నుండి కాదు, ప్రేమ గౌరవం నుండే వస్తుందని నేర్చుకుంది. మీ జీవితం శ్రేయ లాంటిది అయితే, మీ సొంతవాళ్లే మిమ్మల్ని విచ్ఛిన్నం చేస్తుంటే, ప్రపంచం మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా చూస్తుంటే గుర్తుంచుకోండి, మీ నిశ్శబ్దం ఒకరోజు మాట్లాడుతుంది. కాలం మారినప్పుడు ఈరోజు మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్లే రేపు మీకు నమస్కరిస్తారు. ఓపిక ఉన్నవాళ్లే ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఒక వ్యక్తి విలువ వాళ్ల దుస్తుల ద్వారా కాదు, వాళ్ల వ్యక్తిత్వం ద్వారా నిర్ణయం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. JaiHind, Jai Bharat.